Marwadi university మంచి భవిష్యత్తు కోసం తెలుగు విద్యార్థులు ఇష్టపడే university. Call 9059052378, 9059052379.
Hi, నమస్తే అండి. లక్షలాది మంది ఎంతో ఇష్టంగా చూస్తున్న మా iDream ప్రేక్షకులకు నమస్కరిస్తూ ఎస్కే రసూల్ ఈరోజు చక్కటి అద్భుతమైన ఒక రహస్యాన్ని మీ ముందుకు తీసుకొచ్చాడు. ఇవి ప్రకృతిగా ప్రసాదించే ఎన్నో అద్భుతమైన మహామహా వృక్షాలలో ఒక్కటైనది నేరేడు చెట్టు. ఈ చెట్టు తెలియని వారంటూ ఉండరు. ఈ మధ్య సిటీల్లో ఆ నేరేడు కాయలు చాలా వరకు మార్కెటింగ్ జరుగుతున్నాయి. ఇప్పుడు తెలుస్తుంది ఆ నేరేడు చెట్టు యొక్క రహస్యాల గురించి. ఎంతోమంది డాక్టర్లు, బిఎంఎస్లు, ఎంబీబీఎస్ డాక్టర్లు ఇవి తినండి, ఈ పళ్ళు తినండి, సీజన్లో వచ్చే పళ్ళు తినండి, ఈ యొక్క గింజలని ఎండించి చూర్ణాలు చేసుకోండి అని ఎంతో వీటి గురించి ఎంతో అద్భుతంగా తెలియజేస్తున్నారు. అటువంటి రహస్యమే నేను ఒకటి మీకు చెప్పదలుచుకున్నాను. మధుమేహగ్రస్తులు, డయాబెటీస్ అది తారాస్థాయికి చేరి ఈ తినే మెడిసిన్ల వల్ల కిడ్నీలో ఎఫెక్ట్ కొట్టి యూరిన్లో, మీ మూత్రంలో ప్రోటీన్ పోతూ దీన్ని శుద్ధ అంటారు. అతిమూత్రం, రయ్యంతా యూరిన్ పోసుకుంటూనే ఉంటారు. 5 సార్లు, 6 సార్లు, 8 సార్లు, 10 సార్లు. Sugar పెరిగింది, Sugar పెరిగింది, Sugar పెరిగింది. Sugar పెరగడం వల్ల ఈ అతిమూత్రం కాదండి, షుగర్కి వాడుతున్న మెడిసిన్ వల్ల ఎఫెక్ట్ కొట్టి మీ కిడ్నీలో ప్రాబ్లం మొదలై ఇలా సమస్యకి తెచ్చిపెట్టుకున్నారు మీరు. కొందరికి యూరిన్ పోసే నురుగు, యూరిన్లో స్మెల్, యూరిన్ రంగు మారడం, దుర్వాసన, స్పీడ్ లేదా స్లో, యూరిన్ పోయగానే పోలియో డ్రాప్ల మాదిరి 1 2 పడ్డం, ఆ తర్వాత మళ్ళీ రావడం, ఈ యూరిన్లో తెల్లటి ఒక వర్ణం గల ఒక పదార్థం పోవడం, ఇలా చెప్పుకుంటూ పోతే ఈ మధుమేహ మహమ్మారి 7 ఏళ్ల పాప నుంచి చచ్చే ముసలోళ్ళ వరకు కబలిస్తూ ఉంది. వీటి కోసం మనం ఏం చేయాలి? నేరేడు చెక్క కషాయాన్ని నేరేడు చెట్టు దగ్గరికి వెళ్ళి, తల్లి నీకు దండం పెడుతున్నా, నీ శరీరంలో కొత్త భాగాన్ని నేను తీసుకెళ్తున్నాను అని ఆ తల్లికి నమస్కరించి ఆ నేరేడు చెక్కని ఒక 4 అంగుళాల ఇంత మొక్కని తీసుకుని దంచి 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 ఒక గిన్నెలో వేసి చెంబుడు నీళ్లు పోసి అలా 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 మరిగిస్తే అది అర చెంబుడు కషాయం కావాలా. ఈ యొక్క కషాయాన్ని ప్రతిరోజు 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 నా బిడ్డలు అరకప్పు, పావు కప్పు లేదా 3 టీ స్పూన్లు. చిన్న బుడ్డమ్మలు 7 ఏళ్ళు 10 ఏళ్ళ లోపల మధుమేహం వచ్చిన పిల్లగాళ్ళకైతే 3 టీ స్పూన్ల కషాయాన్ని అలా అరకప్పు నీళ్ళలో తాపడం అలవాటు చేసుకుంటే 10 రోజులు చేయండి, వాడిన రోజే మీకు ఫలితం దక్కుతుంది. ఇక పెద్దవాళ్ళైతే పావు కప్పు కషాయాన్ని సేవించండి, Sugar కంట్రోల్కి వస్తుంది. ఈ అతిమూత్ర వ్యాధి, అలా యూరిన్ వస్తే నురుగు రావడం, బ్యాడ్ స్మెల్ రావడం, స్లో లేదా స్పీడ్, ఆ పోలియో డ్రాప్లు పడ్డం, అలా ఇంకా పోతూ ఉన్నట్లే అలాగే బట్టలోనే యూరిన్ కావడం, ఈ సమస్యలన్నిటికీ సుదర్శన చక్రమే. ఎటువంటి సైడ్ ఎఫెక్టు లేదు. ఒకవేళ మీకు ఈ చెక్క దొరకకపోతే జంబు సీడ్స్ ఆయుర్వేద కొట్లకెళ్ళి నేరేడు గింజలంటే ఇస్తారు. అవి తెచ్చి శుభ్రంగా కడిగి ఎండేసి దంచి జల్లడబట్టి ఒక గాజు కంటైనర్లో భద్రపరచుకోండి. ఈ ఒక చూర్ణం ఒక గ్లాసు వాటర్లో ఒక స్పూన్ కలిపి అలా వేడి చేస్తే, వేడి చేస్తే అర గ్లాసు కాగానే దాన్ని వడబోసుకోండి. ఈ యొక్క మిశ్రమాన్ని నేను చెప్పింది చెప్పినట్లుగా మీరు అలవాటు చేసుకుంటే ఇది నెలలో 15 రోజులు వాడండి లేదా 10 రోజులు వాడండి, ఎక్కువ వాడే అవసరం లేదు. మీ యూరిన్ ప్రాబ్లం చెక్ చేసుకుంటూ వాడడం అలవాటు చేసుకోండి. మేము పల్లెటూరులో ఉన్నవాళ్ళం కాబట్టి మాకు ఇవన్నీ అందుబాటులో ఉంటాయి. మీకు పట్టణంలో ఉన్నవారికి అందుబాటులో లేదు కాబట్టి నేరేడు చెక్క దొరికితే వాడచ్చు, లేదా నేరేడు గింజలు దొరికేస్తే ఆయుర్వేద కోట్లో వీటి తెచ్చి ఈ చూర్ణాన్ని తయారు చేసుకొని మీరు అలవాటు చేసుకుంటే మీకు ఇక యూరిన్ సమస్య అంటూ ఉండదు, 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 ఉండదు. మీకు స్క్రీన్ పైన నా నంబర్ ఉంటుంది, ఏదన్నా అవసరం అనిపిస్తే కాలయాపన చేయకుండా నాకు ఫోన్ చేసి మీరు తెలుసుకోవచ్చు. చూస్తూనే ఉండండి మీ అభిమాన ఛానల్ iDream. జై Hind.
Sir, one life lesson what medicine has taught you.
Whatever you can do without expecting.
But I really believe మన పాజిటివ్ యాటిట్యూడ్ ఉంటేనే మనం ఏదైనా సాధించగలం.
గట్ని మనం కరెక్ట్గా డీల్ చేసినట్టయితే అది మనకి పాజిటివ్ హార్మోన్స్ని రిలీజ్ చేస్తుంది.
Sugar వచ్చిన వాళ్ళ పరిస్థితి ఏంటి?
పొట్ట దగ్గర పెరిగితే దాన్ని ఆండ్రాయిడ్ అంటారు, ఆండ్రాయిడ్ ఫోన్ కదా.
అసలు థాట్స్ ఎందుకు వస్తాయి?
బ్రెయిన్ డెడ్ అంటే దానికి ప్రపంచం అంతటా కూడా కొన్ని నిర్దిష్టమైనటువంటి లక్షణాలు ఉంటాయి.
మానసికంగా ధైర్యంగా ఉంటే క్యాన్సర్ జయించవచ్చు.
You are a doctor for a cause sir, అంతే.
వాళ్ళకి వచ్చిన ఆదాయం కాకుండా ఫ్రీ సర్వీస్ ఎంతమందికో చేస్తుంది.